చమక్కుంది, బెస్ట్ అండి. ఆర్మూరు ఏసీ బెస్ట్, బాగుంది క్వాలిటీ. పదమూడు వేలు వేశారు. పదమూడు వేల రెండు వందలు రాయమన్నా రాయలా, చూడాలి మళ్ళీ ఏమన్నా ఎక్కిద్దేమో. ఇగో ఇది తగులుతుంది మెయిన్ కారణం, ఎక్కడన్నా పొడ తగులుతుంది. అది నాలుగు వేల రెండు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు వేశారండి. బెస్ట్లు తేజ బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కూడా కాదు. పద్నాలుగు రెండు వందలు ఒకళ్ళు, పద్నాలుగు వేల ఐదు వందలు ఒకళ్ళు. Teja best. Thums Up colour three four one colour highlight best. పదహారు వేలు వేశారు. సైజ్ తక్కువ కానీ పదహారు వేలు వేశారు. పదహారు వేల ఐదు వందలు చెబుతున్నారు. పదహారు వేల ఐదు వందలు చెబుతున్నారు కానీ పదహారు వేలు వేశారు బెస్ట్. కొత్త ఆర్మూర్లు ఒక బస్తా రెండు బస్తాలు వచ్చినాయండి. కొత్త ఆర్మూర్లు పన్నెండు వేల ఐదు వందలు వేశారు. ఇదేమో పదమూడు వేలు వేశారు. త్రీ ఫోర్ వన్లు మీడియాలండి. ఈ పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు వేశారు. ఇవి కూడా అంతే త్రీ ఫోర్ వన్లే. అన్నీ ఒకట్లు రెండు అవి వచ్చినాయి. కొత్త చిన్న చిన్న సైజులు ఉన్నాయి. ఆడదలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా లైట్ మాయిచర్గా ఉన్నాయండి. మెతకలండి ఇవన్నీ మెతకలే, అందుకనే పదమూడు వేలు వేశారు మీడియాలు. ఇప్పుడు మీరు చూసిన వాటిలో తాళండి, ఆరుమూరు తాలు, త్రీ ఫోర్ వన్ తాలు. ఇదిగో ఇలాంటి క్వాలిటీలు ఉంటే ఆరు వేలు వేశారు. ఐదు వేలు ఆరు వేలు అంట. ఈ రంగులు ఉన్నాయి ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు. కొద్దిగా మాయిచర్ కూడా ఉన్నాయి కొన్ని కొన్ని, కానీ కొన్ని కొన్ని ఆరుదలు ఉన్నాయి. ఈ ఈ రంగులు ఉంటే సైజు రంగులు ఉన్నాయి చూసారా. ఈ త్రీ ఫోర్ వన్లు ఈ ఎనిమిది వేలు వేశారు. ఇగో ఈ రకాలు ఎనిమిది వేలు వేశారు. మరీ మంచి ఆర్దలు కాదు కానీ ఆర్దలు అంతే కొత్తవి. సి త్రీ ఫోర్ వన్ తాలు డీలక్స్లు అండి. డీడీ తాలు, డీడీ తాలు ఇది, ఇదేమో త్రీ ఫోర్ వన్ తాలు డీలక్స్లు ఎనిమిది వేల ఐదు వందలు వేశారు. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్లు వేసి డీలక్స్ తాలు. త్రీ ఫోర్ వన్ తాలు, డీడీ తాలు. ఇది డీడీ తాలు చూసారా రంగు ఎంత బాగుందో. బెస్ట్లు అండి త్రీ థర్టీ ఫోర్లు. ఇదేమో పదహారు వేలు రాశారు. పదహారు వేలు రాశారండి బెస్ట్లు. Three thirty four best size రంగు పర్లేదు. ఇది పదహారు వేల ఐదు వందలు చెబుతున్నారు. పదహారు వేల ఐదు వందలు ఇది బెస్ట్. మీడియం బెస్ట్ బీహార్ వాళ్ళు రాశారు పదమూడు వేలు. తేజ మీడియం బెస్ట్ బీహార్ వాళ్ళు రాశారు పదమూడు వేలు తేజ. ఉన్నంతలో డీలక్స్ తాలు తేతలు బాగున్నాయి డీలక్స్. ఎనిమిది వేల ఐదు వందలు అడిగారు, తొమ్మిది వేలు ఇంకోళ్ళు వచ్చి రాశారు. కానీ డీలక్స్ తాలు ఆరు వేలు అడిగారంట త్రీ థర్టీ ఫోర్ తాలు. కొన్ని రంగులు ఉన్నాయి, కొన్ని రంగులు లేవు. ఇది ఒక మాదిరి రంగు ఉంది, ఇది అసలు రంగు పెద్దగా లేదు. ఇది మళ్ళీ బాగుంది రంగు. ఏ మొత్తం రంగు మొత్తం మీద ఆరు వేలు ఆరు వేలు అడిగారు, వీళ్ళు ఆరు వేల ఐదు వందలు చెబుతున్నారు. ఏ మాయిశ్చర్ ఉందిగా, మంచి ఆరుదల కాదండి, కొత్తవి. వన్ జీరో ఎయిట్ వన్లు పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. లైట్ మాయిశ్చర్ ఉంది, కొత్తవి. తెలపర కూడా తగులుతుంది, గ్రేడింగ్ సరిగ్గా చేయలేదంటే కొత్తవి కదా, మచ్చకాయలు తగులుతాయి. కుబేరా అండి, కొత్తయే, మంచి ఆరుదల ఉంది, బాగుంది క్వాలిటీ. తెలపర కూడా పెద్దగా లేదు, బెస్ట్. పదిహేను వేలు వేశారు కుబేరా, కొత్తవి, బెస్ట్. మీడియం బెస్ట్లు అండి ఇవి. పదిహేను వేల పదిహేను పదిహేను వేల ఐదు వందలకు పదహారు వేలు రాశారంట. మీడియం బెస్ట్లు త్రీ థర్టీ ఫోర్ మీడియం బెస్ట్లు అయ్యి, రంగు పరంగా బాగుంది. పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు త్రీ థర్టీ ఫోర్. ఏసీ కాదు, కొత్తవి కొత్త తీతాలండి, ఎనిమిది వేలు వేశారు. ఇవి కూడా ఇవి కూడా రంగు బాగున్నాయి కానీ లైట్ మాయిశ్చర్ ఉంది. రంగులు బాగున్నా కూడా మాయిశ్చర్ ఉంది. అన్నీ కొత్తయే, ఎనిమిది వేలు వేశారు. త్రీ ఫోర్ అండి. ఈ మెతకలు తెచ్చారు, తుఫాన్ చెప్పారు కదండి, ఇక్కడ లోకల్ ఏరియా దగ్గరలో తుఫాన్ చెప్పారని మెతకలు తెచ్చారు. అది చూడడానికి బాగుంది, పదమూడు వేలు వేశారు. మెత్తగా ఉండే మీ కాయలు. ఈ కొత్త లైట్ మాయిశ్చర్, మరీ మంచి డ్రై కాదు కానీ బెస్ట్లు లైట్ మాయిశ్చర్. ఇది పద్నాలుగు వేలు వేశారు. ఇదేమో బెస్ట్, బాగుంది సైజు. ఇది ఆరుదల ఉంది, ఇది పదిహేను వేలు వేశారు. కానీ మచ్చకాయలు తగ్గుతున్నాయి. కొత్తవి అన్నీ నాలుగు మూడు రెండు మీడియాలు బిఎఫ్లే పోయిన సంవత్సరానికి డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta పదివేలు వేశారు. ఇవన్నీ బిఎఫ్ పోయిన సంవత్సరానికి మీడియాలు మళ్ళీ పదివేలు వేశారు, డబల్ ఫైవ్ త్రీ వన్. ఈ నిండు రంగులు మీడియం బెస్ట్లు, తెలపర తగులుతుంది, సైజు బాగా కూడా ఉంది, తెలపర తగులుతుంది. పదమూడు వేల ఐదు వందలు బీహార్ వాళ్ళు రాశారు. రంగు బాగుంది చూడండి, మీడియం బెస్ట్ బాగుంది, మంచి క్వాలిటీ. పోయిన సంవత్సరానికి తేజాలి ఈ పదమూడు వేలు రాశారు బీహార్ పార్టీ. పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు అడుగుతున్నారు ఈ రకాలు బీహార్ పార్టీలు పోయిన సంవత్సరానికి.
సన్న టైపు బాగుందండి క్వాలిటీ, షార్క్ బెస్ట్. పద్నా పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేలు వేసారు. సన్నం టైపే షార్క్ బెస్ట్. ఫుల్ లాల్ కట్టు చాలా సూపర్ టెన్ తాలు. ఈ ఎనిమిది ఎనిమిది వేలు చెబుతున్నారు, ఏడు వేల ఐదు వందలు అడిగారంట. ఫుల్ లాల్ కట్టు తాలు, సూపర్ టెన్ తాలు. పోయిన వారం అయితే ఎనిమిది వేల ఐదు వందలు పోయి ఇలా ఎనిమిది వేలు చెబుతున్నారు, ఏడు వేల ఐదు వందలు అడిగారు. చూడాలి మరి. ప్యూర్ లాల్ కట్టు కొత్తవి తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు వేశారు. అచ్చంగా ఎరుపులే తగులుతున్నాయి ఇక. ఏర్ల ఏర్ల ఇక ఇదిగో ఏర్ల ఏసీ కుబేరా అండి ఇది. పద్నాలుగు వేలు వేశారు, బెస్టే. అండ్ సైజ్ తక్కువ ఉంది. ఏసీ కుబేరా పద్నాలుగు వేలు వేశారు, బెస్టే ఏసీ. టెన్ బెస్ట్లు పదిహేడు వేలు వేశారు. అంత బెస్ట్ అంతే, అంత క్వాలిటీ ఏం కాదు, బెస్ట్. రంగు బాగుంది. రోమి టూ సిక్స్ అండి, బెస్ట్ బాగుంది క్వాలిటీ, సైజు బాగుంది. కాకపోతే ముడతకాయ లైట్ కలర్ కానీ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. రైతు వద్దన్నారంట. బెస్ట్ సైజు పరంగా బాగుంది కానీ ముడతకాయ కానీ లైట్ కలర్. నెంబర్ ఫైవ్ బెస్ట్లే, సైజ్ తక్కువ. పదిహేను వేల ఐదు వందల పదిహేను వేల ఐదు వందల పదిహేను వేల ఐదు వందలు అంటే సైజ్ తక్కువ బెస్ట్. ఇది ముడతకాయ తగులుతుంది అక్కడక్కడ.
పదహారు ఐదు.
ఇది ఏమో పదహారు వేల ఐదు వందలు. ఇది బాగుంది క్వాలిటీ, లైట్ కలర్. ఇది కూడా బెస్టే, అది సైజ్ తక్కువ, ఇది సైజు బాగుంది అంతే. నెంబర్ ఫైవ్ ఇది కూడా లైట్ ముడుతుంది కాయ. నందాల ఏరియా అనుకుంటా. ఫైవ్ మీడియాలు క్లాసిక్ మీడియాలు రెండు ఇట్లే ఉన్నాయి సైజులు. పన్నెండు వేలు వేశారు. రంగులు బాగున్నాయి. నెంబర్ ఫైవ్ మీడియాలు క్లాసిక్ మీడియాల కింద రెండు వేశారు, పన్నెండు వేలు వేశారు. రంగు బాగున్నాయి, సైజు తక్కువైనా రంగు బాగున్నాయి. ఆరదలు బాగున్నాయి, సైజు బాగున్నాయి. తేజాలు మచ్చకాయ తగులుతుంది అక్కడక్కడ. ఇదిగో పద్నాలుగు వేలు వేశారు. కానీ డ్రై బాగుంది, సైజు కూడా బాగుంది, కొత్త. దేవనూరు డీలక్స్లు అండి, ఒరిజినల్ బాగున్నాయి, పదహారు వేలు వేశారంట. ఇదిగోండి, ఇది బ్రహ్మాండంగా ఉంది చూడండి, పదహారు వేలు వేశారంట. దేవనూరు డీలక్స్ ఒరిజినల్, సైజు గీజు కలర్ ఎక్సలెంట్ ఉంది.
సుపీరియర్ క్వాలిటీ అండి, హై క్వాలిటీ. పద్నాలుగు వేల ఎనిమిది వందలు వేశారు. ఏ అంటే ఒక్క రేటు కాదండి, పద్నాలుగు వేల ఆరు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, మూడు రేట్లు పడ్డాయంట ఇక్కడ. దీంట్లో ఇది పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు పడింది. టాప్ క్వాలిటీ తేజ బాగుందండి, బెస్ట్. పదిహేను వేల ఐదు వందలు వేశారు. Double five three one Syngenta best best అండి ఇది. డీలక్స్ పదహారు వేల రెండు వందలు వేశారంట, కుట్టేశారంట అది వీళ్ళ దగ్గరే కుట్టేశారంట. డీలక్స్ పదహారు వేల రెండు వందలు. ఇది బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు. బాగుంది బెస్ట్, పద్నాలుగు వేలు అడిగారంట. క్లాసిక్ కాకపోతే లైట్ కలర్ కాదు.
ఏముంది?
చెప్పన్నా. కర్ణాటక అండి డీలక్స్లు ఇవన్నీ. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటాలు బాగా సైజులు ఉన్నాయి, రంగులు బాగున్నాయి. పదహారు వేలు వేశారు. దేశవాళీ కనపట్లేదండి నాకు, ఉన్నది చెబుతున్నాను, ఇప్పుడు దాకా కనపడలేదు. ఉన్న దాంట్లో డీలక్స్లు అండి ఇవి కర్ణాటక. పదహారు వేలు వేశారు. ఏసీ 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 దేవనూరు డీలక్స్ ఎక్సలెంట్గా ఉంది. పదహారు వేల ఐదు వందలు వేశారు. సూపర్ అండి క్వాలిటీ, ఏసీ టాప్ క్వాలిటీ. బెస్ట్లు పదహారు వేలు వేశారు. ఇది ఇది బెస్ట్లు ఇవన్నీ బెస్ట్లు, డీడీలు దేవనూరు డీలక్స్.